Don Media కు స్వాగతం. శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి కార్యక్రమాన్ని ఆర్యవైశ్య సంఘ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఎర్రగొండపాలెం మండలంలోని ఆర్యవైశ్య సంఘ నాయకులు కళావిభూష ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షులు చీదేళ్ల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం చీదేల నాగేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16న పడమటిపల్లి అనే గ్రామంలో గురవయ్య మహాలక్ష్మమ్మలకు జన్మించారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు. ఆంధ్రులకు ప్రాంత భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడైన వాడు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు. మహాత్మా గాంధీ ప్రబోధించిన సత్యం, అహింస, హరిజనరోదరణ అనే ఆశయాల కోసం జీవితాంతం కృషి చేసిన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు. అటువంటి మహనీయుని స్మరించుకోవటం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య ఉపాధ్యక్షులు చీదేళ్ల సుబ్రహ్మణ్యం, ఆర్యవైశ్య నాయకులు అచ్యుత శ్రీనివాసరావు మొదలైన వారు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.